డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలోని గడియార స్తంభం సెంటర్ నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు మంగళవారం క్రైస్తవులు శాంతియుత ర్యాలీ నిర్వహించారు. క్రైస్తవులపై జరుగుతున్న వరుస దాడులను అరికట్టాలని, తాము ఆరాధించే దైవం యేసుక్రీస్తును, బైబిల్ను అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న మతోన్మాద శక్తులను వెంటనే శిక్షించాలని కోరుతూ ర్యాలీ చేపట్టారు. జార్ఖండ్, ఇతర రాష్ట్రాల్లో జరిగిన దాడులను దృష్టిలో పెట్టుకుని క్రైస్తవుల మనోభావాలు దెబ్బతీయకుండా కాపాడాలని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణ స్పందించాలని, లేని పక్షంలో నిరసనలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో క్రైస్తవ సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రైస్తవులమైన అందరం కూడా ప్రస్తుతం భారతదేశంలో, అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భారతదేశం అనేది భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశంగా, ఏకత్వంలో భిన్నత్వం కలిగినటువంటి దేశముగా భారత రాజ్యాంగాన్ని గౌరవించి క్రైస్తవులమైన మేము మాకు ఇచ్చేటువంటి ప్రాథమిక హక్కును, మత స్వాతంత్ర హక్కును మేము సద్వినియోగం చేసుకుంటున్నాం. రాజ్యాంగబద్ధంగానే మేము అన్ని హక్కులను, అన్ని విధులను కూడా సక్రమంగా నిర్వర్తిస్తూ మా మట్టుకు మేము మత సామరస్యం కలిగి శాంతియుతంగా మా భక్తి మేము చేసుకుంటూ యేసు ప్రభువుని ఆరాధిస్తున్నటువంటి ఈ యొక్క ప్రస్తుత దినాల్లో క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి, మందిరాల మీద, చర్చిల మీద దాడులు జరుగుతున్నాయి, సేవకుల మీద దాడులు జరుగుతున్నాయి, మత స్వాతంత్రపు హక్కును అడ్డుకుంటూ ఉన్నారు, మా ప్రాథమిక హక్కులకు భంగం వాటిల్లుతున్నది. ఇన్ని జరుగుతున్నా కూడా ప్రభుత్వాలు ఏమాత్రం పట్టించుకోకుండా చోద్యం చూసినట్టుగా వచ్చినటువంటి ఇలాంటి తరుణంలో మేము విసిగిపోయి ఈ విధంగా మా యొక్క నిరసన తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విశేషంగా ప్రభుత్వాలు ఈ విషయంలో స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని, మతోన్మాదులపై తీవ్రమైన చర్యలు తీసుకోవాలని, భారతదేశంలో మత సామరస్యాన్ని కాపాడాలని చెప్పేసి ఇందు మూలంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అందరికీ వందనాలు.